జై శ్రీమన్నారాయణ. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. ఉదయమే నీ పాద పద్మాలు కడిగి ఉంచాను మల్లెలు మరువాలు. ఉదయమే నీ పాద పద్మాలు కడిగి ఉంచాను మల్లెలు మరువాలు. నీ పూజ కోసమే తీరొక్క పూ తెచ్చి, నీ పూజ కోసమే తీరొక్క పూ తెచ్చి నామనామం పలికి వేడుతా స్వామి, నామనామం పలికి వేడుతా స్వామి. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. తులసి మాలలు నీకు తూచ తప్పక వేస్తా, తులసి మాలలు నీకు తూచ తప్పక వేస్తా. ప్రతిరోజు దీపారాధనలు చేస్తా, ప్రతిరోజు దీపారాధనలు చేస్తా. పండ్లు పలహారములు నైవేద్యము పెట్టి, పండ్లు పలహారములు నైవేద్యము పెట్టి ధూప నీరాజనలు నీకిస్తా స్వామి, ధూప నీరాజనలు నీకిస్తా స్వామి. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. మనసులెన్నో బాధలున్నా గాని, మనసులెన్నో బాధలున్నా గాని, తనువంత తల్లడిల్లిన గాని, మనసులెన్నో బాధలున్నా గాని, తనువంత తల్లడిల్లిన గాని, ముందు నీ అర్చనే స్వామి నాకు, ముందు నీ అర్చనే స్వామి నాకు, ఆ తరువాతనే నా ఆలోచన, ఆ తరువాతనే నా ఆలోచన. ఎన్ని జన్మాలైన నిన్ను మరవను నేను, ఎన్ని జన్మాలైన నిన్ను మరవను నేను, నా వెంట నీ ఉండి నడిపించు నన్ను, నా వెంట నీ ఉండి నడిపించు నన్ను. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద. madhava Keshava madhusudana గోవింద గోపాల మురహరి ముకుంద.